కేజీఎఫ్ సినిమాలో రాఖీ బయలు చూపిస్తారా? ఈ ప్యాలెస్ పేరు వచ్చేసి లలిత ప్యాలెస్ అండి. ఈ ప్యాలెస్ వచ్చేసి మైసూర్లోనే ఉంది. మైసూర్ ప్యాలెస్ తర్వాత ఈ లలిత మాలే ఫేమస్ అంటండి. అంతేకాదు ఈ ప్యాలెస్ కి ఇంకో పేరు కూడా ఉంది, కేజీఎఫ్ ప్యాలెస్ అని. ఆ సినిమాలో రాఖీబాయి ఇల్లు లాగా అయితే చూపించారు. ఇది విజిట్ చేయడానికి పర్ హెడ్ కి హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకుంటున్నారండి. నా టికెట్ అయితే నేను తీసుకొచ్చిన కస్టమర్ ఇచ్చారు.
నువ్వు దేవుడు స్వామి.
లోపలికి ఎంటర్ అవ్వగానే నోరు ఎలబట్టాల్సిందే. చెప్పడం మర్చిపోయాను, విజిటింగ్ మొత్తం కింద ఫ్లోర్ వరకే. పై ఫ్లోర్ కి వెళ్ళాలంటే రూమ్ బుక్ చేసుకోవాలి. ఇది విజిటింగ్ ప్లేసే కాదు, ఒక హోటల్ లా కూడా వాడుతున్నారు. మీరందరూ నార్మల్ లిఫ్ట్లు వాడుంటారు. అప్పట్లోనే రాజుగారు గోల్డెన్ లిఫ్ట్లు వాడాడండి.
అట్లుంటది మనతోని.
ఈయనే ఆ రాజుగారు చరిత్ర ఏంటో ఆపు చూడు. ఇక్కడతో క్లోజ్ అండి. ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలంటే నువ్వు హోటల్ బుక్ చేసుకుని ఉండాలి. ఈ కింద ఫ్లోర్ లో నాకు నచ్చింది ఏమన్నా ఉందంటే ఈ డైనింగ్ హాల్ అండి. అబ్బా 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 అబ్బా, blue colour and white colour తో కాంబినేషన్ ఎరగొట్టేసాడండి. దాంతో ఫ్లూట్ లైవ్ షో కూడా పెట్టాడు. అడ్రస్ మళ్ళీ చెప్తున్నాడు, మైసూర్ కేజీఎఫ్ బిల్డింగ్ అంటే ఎవరన్నా చెప్తారండి. అక్కడ నుంచి సెయింట్ ఫిలోమెన్స్ చర్చ్ కి అయితే వెళ్ళాం. ఇది కూడా మైసూర్లోనే ఉంది. ఇక్కడ కూడా చాలా మంది వస్తారండి విజిట్ చేయడానికి. ఇంక ఇక్కడ నుంచి డైరెక్ట్ అయితే చాముండేశ్వరి టెంపుల్ కి వెళ్ళిపోదాం, వచ్చింది. చాముండేశ్వరి టెంపుల్ కూడా మైసూర్లోనే ఉందండి. ఏడు కిలోమీటర్ల కొండ ఎక్కిన తర్వాత ఎంట్రన్స్ లో మహిషాసుర విగ్రహం అయితే వస్తుందండి. అక్కడి నుంచి హండ్రెడ్ మీటర్స్ కొంచెం నడుచుకుని వెదరకెళ్తే చాముండేశ్వరి టెంపుల్ అయితే వస్తుందండి. ఇక్కడ ఇంకో అద్భుతం కూడా ఉందండి. ఈ కొండ మీద నుంచి మైసూర్ సిటీ మొత్తం చూడొచ్చండి. పైనుంచి మైసూర్ ప్యాలెస్ కూడా చూడొచ్చండి బాబా.